నమస్తే అండి, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి పూజకి తులసి దళం ఎందుకు వాడకూడదు? అలాగే వినాయక చవితి రోజు మాత్రమే గణపతికి తులసి దళం ఎందుకు సమర్పించాలి? ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. తులసి దళాలను గణపతికి వాడకపోవటానికి పురాణాలలో ఒక కథ ప్రచారంలో ఉంది. హంసధ్వజుని పుత్రుడైన ధర్మధ్వజునికి విష్ణువు అంశ వలన కలిగిన సంతానమే తులసి. ఈమె గంగానది తీరంలో విహరిస్తున్నప్పుడు అటుగా వచ్చిన గణపతిని చూచి మోహిస్తుంది. తనను వివాహం చేసుకోమని గణపతిని అడుగుతుంది. అందుకు వినాయకుడు ఒప్పుకోకపోవడంతో దీర్ఘకాలం బ్రహ్మచారిగానే ఉండిపోమని గణపతిని శపిస్తుంది తులసి. రాక్షసుడికి జీవితాంతం బందీగా ఉండిపోమని ప్రతిశాపం ఇస్తాడు వినాయకుడు. అయితే ఆ శాపాన్ని భరించలేని తులసి వేడుకోగా విష్ణుమూర్తి వలన విమోచనం పొంది తులసి వృక్షంగా అవతరిస్తావని అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత తులసి బ్రహ్మదేవుని వరంతో శంఖచూడుడని రాక్షసుణ్ణి వివాహమాడుతుంది. కృష్ణ కవచం ఉందని గర్వంతో దేవతలందరినీ అతడు బాధిస్తుంటాడు. తులసీదేవి పాతివ్రత్య మహిమతో అతన్నెవరూ జయించలేకపోతారు. వినాయకుని సాయంతో ఆమె పాతివ్రత్యానికి భంగం వాటిల్లేలా చేసి రాక్షసుని సంహరిస్తాడు విష్ణువు. తర్వాత శ్రీహరి వరంతో తులసి మొక్కగా అవతరిస్తుంది. తన పాతివ్రత్యాన్ని భంగం చేయడానికి సహకరించిన గణపతిని శిరస్సు లేకుండగాక అని తులసి శపిస్తుంది. తనను శపించిందన్న కోపంతో తులసి సాన్నిహిత్యాన్ని సహింపనని చెబుతాడు గణపతి. వినాయక చవితి రోజు మాత్రం మినహాయింపు ఉందని బ్రహ్మవైవర్త పురాణం చెబుతుంది. అందుకే వినాయక చవితి రోజు మినహా మరే రోజు వినాయకుడికి తులసి సమర్పించరు. అండి, విన్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.